తాజా అంశాన్ని చూస్తున్నాం. సచివాలయంలో అన్ని విభాగాల కార్యదర్శులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమావేశమయ్యారు. శాఖల మధ్య, అధికారుల మధ్య సమన్వయం లేకపోతే ఎలాంటి ఫలితాలు రావని సీఎం అన్నారు. సమావేశానికి సంబంధించిన మరిన్ని వివరాలు మా ప్రతినిధి నగేష్ చారిని అడిగి తెలుసుకుందాం. నగేష్, చెప్పండి, అన్ని విభాగాల కార్యదర్శుల సమావేశంలో ముఖ్యమంత్రి చేసిన సూచనలేంటి?
అన్ని శాఖలకు సంబంధించిన కార్యదర్శులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమావేశమయ్యారు. సచివాలయంలో ఈ సమావేశం ఇంకా కొనసాగుతుంది. ముఖ్యంగా ఈ వివిధ శాఖల మధ్య ఏ విధంగా సమన్వయం ఉండాలి, ఏ విధంగా ప్రభుత్వ పాలసీలను ముందుకు తీసుకెళ్లాలన్న అంశం పైన ముఖ్యమంత్రి దిశానిర్దేశం చేశారు. రెండేళ్లైంది రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది కాబట్టి ఆ రెండేళ్లలో ఇప్పటికీ కొన్ని విజయాలు సాధించాము, అదేవిధంగా కొన్ని ప్రణాళికలు స్పష్టమైన రూపొందించుకున్నామని ముఖ్యమంత్రి గుర్తు చేశారు. ముఖ్యంగా గతంలో ఎనర్జీ, ఎడ్యుకేషన్, ఇరిగేషన్, హెల్త్ ఇలాంటి అనేక అంశాలకు ఒక ప్రత్యేకమైన పాలసీ లేకపోవడంతో అనేక సమస్యలు వచ్చాయని గుర్తించి వాటన్నిటికీ అనేక పాలసీలు తయారు చేసినట్టుగా వివరించారు. అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో కూడా ఒక పాలసీ కోసం Telangana రైజింగ్ 2047 విజన్ డాక్యుమెంట్ కూడా విడుదల చేసినట్టు చేశారు. అయితే ఎన్ని ప్రణాళికలు, పాలసీలు, డాక్యుమెంట్లు సిద్ధం చేసినప్పుడు, తయారు చేసినప్పటికీ అధికారులు క్రియాశీలకంగా భాగస్వామ్యం అవన్నీ కూడా అమలై క్షేత్రస్థాయిలో ప్రజలకు వాటి ఫలితాలు అందుతాయి కాబట్టి అధికారులు క్రియాశీలకంగా ఉండాలని స్పష్టం చేశారు. ఎందుకంటే ప్రభుత్వం అన్ని విషయాల్లోనూ స్పష్టమైన విధానాలతో ముందుకు వెళ్తుంది. రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమాన్ని ప్రజలకు అందించే ఉద్దేశంతో వెళ్తున్నాయి. ప్రభుత్వ ప్రయత్నాలను ప్రజలకు అందించాలంటే అధికారులు కీలకంగా ఉండాలని ముఖ్యమంత్రి చెప్పారు. కాబట్టి అందరు అధికారులు అందరూ కూడా జవాబుదారీగా పనిచేయాలి. అందరూ కూడా ఒక సమన్వయం, అంటే ఒక్కొక్క శాఖకు ఒక్కొక్క శాఖ సమన్వయం లేకపోతే అనేక కార్యక్రమాలు కూడా ముందుకెళ్లే పరిస్థితి ఉండదు. కాబట్టి ఒక సమన్వయం అనేది చాలా ముఖ్యమని ముఖ్యమంత్రి గుర్తు చేశారు. అదేవిధంగా ఇక నుంచి ప్రతి నెల కూడా కార్యదర్శులు తమ శాఖ పరిధిలో జరిగినటువంటి పనులు, వాటి పురోగతి, వాటన్నిటిని కూడా సిఎస్ కు నివేదిక ఇవ్వాలని చెప్పారు. అదేవిధంగా ప్రతి నెల సిఎస్ వారందరి పనితీరు పైన సమీక్షించాలని చెప్పారు. ప్రతి 3 నెలలకు ఒకసారి తానే స్వయంగా వాటిని సమీక్షిస్తానని కూడా ముఖ్యమంత్రి స్పష్టం చేశారు.
ధన్యవాదాలు నగేష్.